గుంటూరు నగరం కొత్తపేటలోని ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మేనేజింగ్ పార్ట్నర్లు డాక్టర్ కడియాల శిల్పా సుందూరా, డాక్టర్ వీర్నాల ప్రత్యూష్ హాజరై వైద్యులకు, వైద్య సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సమస్త మానవాళికి శాంతి, సమాధానాన్ని బోధించిన యేసుక్రీస్తు చూపిన బాటను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డెవలప్మెంట్ కోఆర్డినేటర్గా పంతగాని యోహన్ మాట్లాడుతూ, ప్రేమ, సేవ, కరుణ అనే విధానాలను పరమావధిగా యేసుక్రీస్తు సమస్త మానవాళి కోసం చేసిన త్యాగం వెలకట్టలేనిదని అన్నారు. ఆయన చూపిన బాటలో పయనిస్తూ ప్రపంచ శాంతి, సమాధానాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ వేడుకలో ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ వైద్యులు doctor P Prithvi, doctor MV Harika, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హలో, గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపున ప్రపంచవ్యాప్తంగా అందరి ప్రజలకు కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఈవినింగ్ టైంలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ మా హాస్పిటల్ నందు జరుగుచున్నవండి. ఇందులో వైద్యులు, వైద్య సిబ్బంది, పేషెంట్స్ మరియు అటెండర్స్ మరి పాస్టర్ గారైన సుధీర్ గారు అందరూ పాల్గొన్నారు. ఈరోజు చాలా సంతోషంగా ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ జరుగుచున్నవి. దీని సందర్భంగా అందరికీ కూడా విషెస్ తెలియజేస్తున్నాం. అందరు వైద్య బృందం అందరం కలిసి మీకు అందరికీ విషెస్ తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ హాస్పిటల్లో అన్ని వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంటాయి అని చెప్పి అందరికీ ఆ, ఈ సందర్భంగా తెలియచేస్తున్నాం. ఇక్కడ Gynec, pulmonology, ortho, E N T, general surgery, dialysis, I C U, ventilator care, అన్ని రకాల సదుపాయాలు అతి తక్కువ ధరలోనే ఆ, ప్రజలకు అందజేయబడుతున్నాయి. నాణ్యమైన క్వాలిటీ తోటి, మంచి వైద్యంతో, తక్కువ ధరతోటి ఇక్కడ అన్ని రకాల వైద్య.